నమస్తే, welcome to burning topic. ఓవైపు రియల్ ఎస్టేట్ పడిపోయిందని ప్రచారం, మరోవైపు don't fear we are here అంటూ మెరుగైన గణాంకాలు చూపుతున్న ప్రభుత్వం. హైదరాబాద్ లో స్థిరాస్తి వ్యాపారంపై రెండు డిఫరెంట్ వర్షన్స్ వినిపిస్తున్నాయి. గ్రేటర్లో రియల్ రియాలిటీ ఏంటి? వాస్తవాలను వెతికే ప్రయత్నం చేద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. మొన్నటిదాకా రెచ్చిపోయిన గచ్చిబౌలి ప్రభాకర్లు, కోకాపేట కనకమ్మలు ఇప్పుడు ఏం చేస్తున్నట్టు? ప్రభుత్వాలు మారిన నేపథ్యంలో వాళ్ల తాజా ముఖ చిత్రాలేంటి? హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ పై వినిపిస్తున్న వర్షన్స్ ఏంటి? తెలంగాణ గవర్నమెంట్ ఏం చెప్తోంది? బిల్డర్లది జస్ట్ బిల్డప్పేనా? బిజినెస్ కోసం డప్పాలు కొట్టడమేనా? ఒరిజినల్ గ్రౌండ్ రిపోర్ట్ సారాంశం ఏంటి? గ్రేటర్లో రియల్ రియాలిటీపై సామాన్యుణ్ణి చుట్టుముట్టిన సందేహాలే ఇవన్నీ. కానీ కామన్ మ్యాన్ కు క్లారిటీ ఇస్తూ ఒకటి కావాలి కదా. అందుకే గ్రేటర్లో రియల్ స్టేటస్ ను యాజ్ it is present చేసే ఉద్దేశంతో రూట్ లెవెల్స్ ని టచ్ చేసింది TV9.
సరిగ్గా ఏడాది కిందట గ్రేటర్లో రియల్ జిగేల్. నింగినంటిన ధరలతో రియల్టర్లకి కాసుల పంట. దాంతో ప్రభుత్వ ఖజానాకి ఎక్స్ట్రా ఆదాయం. ఎలక్షన్ సీజన్లో మళ్లీ కుదేలైన రియాలిటీ రంగం. 6 నెలల పాటు అయోమయం, ఆగమాగం. గవర్నమెంట్ మారింది, రియాలిటీ రీషేప్ అయిందా? గ్రేటర్లో రియల్ ఎస్టేట్ తాజా రూపురేఖలేంటి? రేవంత్ సర్కార్ ఇచ్చిన రియల్ ఫిగర్స్ పై స్పెషల్ నజర్.
హైదరాబాద్లో కొనుగోళ్లు పడిపోతున్నాయన్న ప్రచారాన్ని తిప్పికొడుతూ ఇప్పుడు వస్తున్న గణాంకాలే దీనికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. అసలు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో జరిగిన మార్పు ఎంత, ఈ 6 నెలల కాలంలో జరిగిన మార్పు ఏంటి, ఓసారి చూద్దాం.
సరిగ్గా ఏడాది క్రితం అంటే 2023 ఆగస్టులో భాగ్యనగరం రియల్ బూమ్తో బ్రహ్మాండంగా వెలిగిందని, భూముల రేట్లకు రెక్కలొచ్చేశాయని చెప్పుకున్నాం. దీనికి తగ్గట్టే కోకాపేటలో ఎకరం 100 కోట్లు దాటి కెవ్వు కేక పెట్టించింది. కోకాపేటలో ఎకరం ధర గరిష్టంగా 100 కోట్ల 75 లక్షల రూపాయలు. మోకిలాలో గజం రేటు 1,05,000 రూపాయలను టచ్ చేసి ఔరా అనిపించింది. షాబాద్ రేట్లు కూడా నెక్స్ట్ లెవెల్కు వెళ్లిపోయాయి. దీంతో హెచ్ఎండిఏ వేలం వేస్తున్న బుద్వేల్ భూములపై కూడా దీని ఎఫెక్ట్ పడింది. బుద్వేల్లో 100 ఎకరాల్లో 14 ప్లాట్లు వేస్తే ఎకరా కనీస ధర 20 కోట్లతో వేలం జరిగింది. దీంతో ప్రభుత్వ ఖజానాకు 4,000 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం వచ్చింది అనేది ఒక అంచనా.
2018లో హైదరాబాద్లో విలాసవంతమైన ఇళ్ల ధరలు చదరపు అడుగుకి 7,450 రూపాయలుంటే 2023 నాటికి అది ఏకంగా 10,580కి పెరిగింది. బెంగళూరు, ముంబై నగరాల్లో లగ్జరీ ఇళ్ల ధరలు 27% పెరిగితే అంతకు మించి ప్రోగ్రెస్ ని చూసింది భాగ్యనగరం. ఆ విధంగా దేశవ్యాప్తంగా రియల్ ధరల వృద్ధిలో రెండవ ప్లేస్ ని ఆక్యుపై చేసుకుంది హైదరాబాద్. సో గ్రేటర్లో రియల్ రంగానికి అదొక స్వర్ణయుగం. అంతలోనే ఎలక్షన్లొచ్చేశాయి. కొనుగోలుదారుల్లో కన్ఫ్యూజన్, రియల్టర్ల గుండెల్లో గుబులు. ఎన్నికల సంవత్సరం అంటేనే రియల్ ఎస్టేట్లో స్తబ్దత రావడం సహజం. దాదాపు 4-5 నెలలు ఎలక్షన్ హీట్తోనే గడిచిపోయింది. ఎన్నికలయ్యాక ప్రభుత్వాలు మారితే ఎలా ఉంటుంది? ఉన్న ప్రభుత్వమే కొనసాగితే ఏమవుతుంది? ఈ కన్ఫ్యూజనే ఎటు చూసినా.
ఎన్నికల సందర్భంలో ఈ చర్చ జరుగుద్ది. ఇప్పుడు కూడా అదే చర్చ జరుగుతుంది. కాకపోతే ఏంటంటే అసెంబ్లీ పార్లమెంట్ ఒకసారి కలిసి వస్తే తక్కువ సమయం ఉంటుంది. మనకు 3 నెలలు అసెంబ్లీకి పోయింది, మళ్ళీ ఒక 4 నెలలు పార్లమెంట్కి పోయింది. ఈ 7 నెలలల్లా రియల్ ఎస్టేటు కొంత ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. ఆ వ్యాపారంలో ఉన్న వాళ్ళకు, అందులో పెట్టుబడులు పెట్టే వాళ్ళకి ఈ విషయం తెలుసు. ప్రభుత్వానికి కూడా స్పష్టత ఉంది. తప్పకుండా ప్రభుత్వం ఏ రకంగా వాళ్లకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి, కొద్ది మందిని సెలెక్టెడ్ వాళ్ళకి కాదు, ఒక పాలసీ తీసుకొస్తాం.
అందరూ అనుకున్నట్టే కాస్త నెమ్మదించినట్టు కనిపించింది గ్రేటర్లో రియల్ రంగం. తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి 6 నెలలు దాటింది. ఈ గ్యాప్లో ఏం జరిగింది? వ్యాపారం మళ్లీ పుంజుకుందా అంటే ఎనీ డౌట్స్ అంటూ మోర్ కాన్ఫిడెన్స్ కనబరుస్తోంది రేవంత్ ప్రభుత్వం. గత 6 నెలల్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో అంచనాలకు మించి భూమి కనిపించిందని, ఆఫీస్ లీజింగ్ స్పేస్ గానీ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ లో గానీ 40% డిమాండ్ పెరిగిందని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేసి జనానికి బాహాటంగా చెప్పుకున్నారు. సమర్థవంతమైన ప్రభుత్వం అధికారంలో ఉంటే ఎటువంటి ఫలితాలొస్తాయో చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ అని చెప్పుకున్నారు. రాబోయే సంవత్సరాల్లో ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ నెక్స్ట్ ఆర్బిట్ కాబోతోందని స్వయంగా ప్రకటించుకుంది రేవంత్ సర్కార్. ప్రభుత్వ వైఖరి ఇలా సూపర్ పాజిటివ్ మోడ్లో ఉంటే మరోవైపు నుంచి గ్రేటర్ రియల్ రంగంపై అనుమాన మేఘాలు కనిపించాయి. ప్రభుత్వం మారిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కుదేలైందనే ప్రచారం మొదలైంది.
ఇలా భూముల ధరలు ఎక్కడికి పోయినాయి? రియల్ ఎస్టేట్ ఎందుకు ఆగిపోయింది? నేను ఎన్నుకున్న బ్రోకర్లు ఎవరు, జోకర్లు ఎవరు? ఎందుకు బిల్డింగ్ల పర్మిషన్లు ఇస్తలేరు? లక్షల మంది పిల్లలు బతికినటువంటి రియల్ ఎస్టేట్ ఇలా ఎందుకు నాశనమైంది? ఇట్టే చూసుకుంటూ కూర్చుందామా?
పొలిటికల్ స్టేట్మెంట్లు పక్కన పెడితే ఎక్స్పర్ట్స్ కూడా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పరిస్థితిపై భిన్న వాదనలు వినిపిస్తున్నారు. ఇక్కడ ధరలు సాచురేషన్ స్టేజ్ కి చేరాయని, ఇంతకు మించి పెరిగే ఛాన్స్ లేదన్న వాదనతో తిరోగమనం మొదలైంది. రకరకాల విశ్లేషణలు చేశాయి. ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ లాంటి ఖరీదైన పాకెట్స్ లో కొనేవాళ్లు తగ్గిపోయారని టాక్ మొదలైంది. ఎకరా 100 కోట్లంటూ ఒక బెంచ్ మార్క్ క్రియేట్ కావడం కూడా ఈ సెట్ బ్యాక్ కి కారణమని చెప్పుకున్నారు. ఈ ఢమాల్ వార్తల్లో నిజమెంత? గ్రేటర్లో భూములు, అపార్ట్మెంట్లు, ఆఫీస్ స్పేస్లకి గిరాకీ పెరిగిందా తగ్గిందా? ఈ సందేహాలు అన్నిటిపైనా క్లారిటీ ఇస్తూ సమగ్ర గణాంకాల్ని రిలీజ్ చేస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో స్తబ్దతను తొలగించే ప్రయత్నం చేసింది రేవంత్ సర్కార్.
ఒకవైపు హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ పడిపోయిందని జోరుగా ప్రచారం, మరోవైపు పుంజుకుంది చూడండి అంటూ ప్రభుత్వ సమాచారం. ఈ నేపథ్యంలో నిజాలను వెలికి తీసే ప్రయత్నం చేసింది TV9. Statistics లోతుల్లోకి వెళ్లి ఎక్స్పర్ట్స్ అభిప్రాయాలను తీసుకుని గ్రేటర్లో రియల్ రియాలిటీని ఎస్టాబ్లిష్ చేసేందుకు ప్రయత్నించింది. రేవంత్ ప్రభుత్వం వచ్చాక 6 నెలలు, రేవంత్ ప్రభుత్వం రాకముందు 6 నెలలు, ఈ రెండు సమయాల్లో సిచ్యువేషన్ ఏంటి? కేసీఆర్ హయాంలో ఉన్న రియల్ బూమ్ రేవంత్ హయాంలో కంటిన్యూ అయిందా లేక చతికిల పడిందా? ఒరిజినల్ స్టేటస్ రిపోర్ట్ చూద్దాం. గవర్నమెంట్ మారినా అదే జోష్. గ్రేటర్లో రియల్ రంగానికి ఎక్స్ట్రా డోస్. 7 నెలల్లో పెరిగిన రిజిస్ట్రేషన్లు, పుంజుకున్న కొత్త భవన నిర్మాణాలు, నిరుటితో పోలిస్తే పెరిగిన ఆదాయం. ఆల్ is well అంటున్న రేవంత్ సర్కార్. హైదరాబాద్ కాదు కాదు, హైదరాబాద్ ఎప్పుడూ కొత్త హైట్స్ ని చూస్తూనే ఉంటుంది. ఆకాశంలోనే హద్దులు గీసుకుంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో అయితే హైదరాబాద్ కు ఇప్పట్లో తిరుగే లేదని చెబుతోంది తెలంగాణ సర్కార్ ఇచ్చిన తాజా నివేదిక. హైదరాబాద్ లో ఆఫీసులకు ఫుల్ డిమాండ్ ఏర్పడిందని, ముఖ్యంగా గచ్చిబౌలిలో ఆఫీసులకు అనూహ్యంగా గిరాకీ పెరిగిందని, ఇండ్ల అమ్మకాలు 11 ఏళ్ల గరిష్టానికి చేరాయని, IT రంగంలోనే కాదు BFSI కంపెనీలను సైతం విస్తృతంగా ఆకర్షిస్తున్న మహానగరం మన హైదరాబాద్ అని సర్టిఫై చేస్తోంది తెలంగాణలో కొత్త ప్రభుత్వం. ఈ దూకుడుకు కారణాలేంటో కూడా సవివరంగా తెలియజేసింది.
ఎన్నికల కోడ్ కారణంగా 3 నెలల పాటు ఆర్థిక లావాదేవీలు స్తంభించినప్పటికీ గత ఏడాదితో పోలిస్తే స్థిరాస్తి రంగం చెప్పుకోదగ్గ స్థాయిలో పుంజుకుందని లెక్కలేసి చూపిస్తోంది రేవంత్ సర్కార్. తమ ప్రభుత్వం వచ్చాక 6 నెలల్లో ఏం జరిగింది, అంతకుముందు కేసీఆర్ హయాంలో 6 నెలల పాటు పరిస్థితి ఎలా ఉంది అనే డీటెయిల్స్ ను జనం ముందుంచింది. గతంతో పోలిస్తే రిజిస్ట్రేషన్ల సంఖ్య, రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చే ఆదాయం రెండూ పెరిగాయి. కొత్త భవనాల నిర్మాణాలకు అనుమతుల్లో కూడా మెరుగుదల కనిపిస్తోంది. గత 7 నెలల్లో జరిగిన మొత్తం రిజిస్ట్రేషన్ల సంఖ్య 2,18,160. ఇది గత ఏడాది ఇదే వ్యవధిలో జరిగిన రిజిస్ట్రేషన్ల కంటే ఇది 12.5% ఎక్కువ. డిసెంబర్ 7 నుంచి జూన్ 30 వరకు జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో అనుమతిచ్చిన భవనాల సంఖ్య 18,077. గత ఏడాది మే నుంచి డిసెంబర్ వరకు ఇచ్చిన భవన అనుమతుల సంఖ్య కన్నా ఇది ఎక్కువే. 2023 డిసెంబర్ నుంచి జూన్ నెలాఖరు వరకు 7 నెలల్లో ప్లాట్లు, భవనాల రిజిస్ట్రేషన్ల ద్వారా 4,670.52 కోట్ల ఆదాయం వచ్చింది. అంతకుముందు 7 నెలల్లో అంటే మే 2023 నుంచి నవంబర్ 2023 వరకు వచ్చిన ఆదాయం 4,429.23 కోట్లు, అంటే 241.29 కోట్ల ఆదాయం పెరిగినట్టు లెక్క. గత 6 నెలల్లో గ్రేటర్ హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ రంగం ఎగబాకింది అనేందుకు ఇంతకంటే రుజువేం కావాలి?
అంటే after elections and after parliament elections కనుక తీసుకుంటే this a beautiful sign of the growth మనకు హైదరాబాద్లో కనపడుతుంది. అంటే ఎందుకంటే Hyderabad is a matured market and Hyderabad కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉంది. అండ్ ఆర్గానిక్ గ్రోత్ అన్ని ప్లేసెస్లో కూడా మనకు హైదరాబాద్లో ఉన్న అన్ని ప్లేసెస్లో కూడా కనపడుతూ వస్తుంది. అండ్ సీమ్లెస్గా మనకేంటంటే జనరల్గా ఒక గవర్నమెంట్ పోయిన తర్వాత ఇంకో గవర్నమెంట్ కొంచెం ప్యానిక్ సిచ్యువేషన్ అది ఉంటుంటుంది. బట్ ఫార్చునేట్లీ గవర్నమెంట్ నుంచి ఎలాంటి హెరాస్మెంట్ కానీ ఎలాంటి యాంటీ రియల్ ఎస్టేట్ డెసిషన్స్ లేకుండా ఉండడం వల్ల మనకు మంచి గ్రోత్ అనేది మంచిగా కనపడుతుంది. And if you look at it from North India, specially North India నుంచి వస్తున్నటువంటి బిల్డర్స్ కానీ నార్త్ ఇండియా నుంచి వస్తున్నటువంటి క్లయింట్స్ని కనుక తీసుకుంటే మనకు హైదరాబాద్లో ఈ మధ్య కాలంలో 2-3 మంత్స్ నుంచి బుకింగ్స్ తీసుకుంటే ఆల్మోస్ట్ 20-25% మనకు అదర్ స్టేట్స్ నుంచి వస్తున్న వాళ్ళది కూడా కనపడుతుంది.
గ్రేటర్ స్థిరాస్తి రంగంలో వచ్చిన ఈ ప్రోగ్రెస్ కు తమ ప్రభుత్వం తీసుకున్న చర్యలే ప్రధాన కారణం అంటున్నారు CM Revanth Reddy. Musi river front development project, metro rail విస్తరణ, సికింద్రాబాద్ నుంచి జాతీయ రహదారులకు అనుసంధానం చేసే 2 ఎలివేటెడ్ కారిడార్లు, ఇవన్నీ సిటీ రూపురేఖలను మారుస్తాయన్న నమ్మకం జనంలో కలిగింది. ఔటర్ రింగ్ రోడ్ వరకు హెచ్ఎండిఏ పరిధిని విస్తరించే ప్రణాళిక, రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణ పనులపై ఫోకస్ పెంచడం, ఇవి కూడా స్థిరాస్తి రంగానికి ఊతంగా నిలబడ్డాయా?
రిజిస్ట్రేషన్ల సంఖ్య బాగా పెరిగింది. ఎలాంటి కానీ స్లంప్ కానీ ఇది లేదు రియల్ ఎస్టేట్లో. నేను నా స్వీయ అనుభవం నేను చెప్తున్నాను. నేను కొల్లూరులో ఎలక్షన్ తర్వాత, ఆఫ్టర్ ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత నేను 60,000 ఫర్ స్క్వేర్ యార్డ్ అమ్మినాను. ఇప్పుడు 80,000 స్క్వేర్ యార్డ్ అమ్ముతున్నాను. అంటే గ్రోత్ 25% ఉన్నట్టే కదా. ఎక్కడ తగ్గిందని నాకు ఎక్కడ తగ్గినట్టయితే నాకు అనిపిస్తలేదు. అదేవిధంగా నేను సుచిత్రాలో కూడా అపార్ట్మెంట్స్ కడుతున్నా. మొన్నటి వరకు 6,000, 6,200 and 400 వరకు అమ్మినాను. ఇప్పుడు 7,200 వరకు ఇప్పుడు సేల్ చేస్తున్నా. అంటే 15 నుంచి 24% అపార్ట్మెంట్ రేట్లు కూడా పెరిగినట్టే.
ప్రభుత్వ లెక్కలు ఒకటే కాదు, ప్రైవేటు సర్వేలు సైతం భాగ్యనగరానికి మహర్దశ కంటిన్యూ అవుతోందన్న క్లారిటీనే ఇస్తున్నాయి. ఈ ఏడాది జనవరి, జూన్ నెలల మధ్యకాలంలో ఇండియా మొత్తం మీద రియల్ ఎస్టేట్ మార్కెట్ దూకుడు మీదుంది. రెసిడెన్షియల్ అయినా ఆఫీస్ స్పేస్ విషయంలో అయినా రెండింతల ప్రోగ్రెస్ కనిపిస్తోంది. ఇళ్ల విక్రయాలు 11 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. అటు ఆఫీస్ స్పేస్ విషయంలోనూ బెటర్మెంట్ లేకపోలేదు. 8 ప్రధాన నగరాల్లో రికార్డు స్థాయిలో 34.7 మిలియన్ చదరపు అడుగుల ఆఫీస్ జాగా అమ్ముడైంది. ఇది ముందటి కంటే 33% ఎక్కువ. దేశవ్యాప్తంగా 8 నగరాల్లోకెల్లా హైదరాబాద్ ప్రోగ్రెస్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించింది నైట్ ఫ్రాంక్ అనే రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్ సంస్థ. ఆఫీస్ స్పేస్ లీజు విషయంలో మిగతా నగరాలతో పోలిస్తే హైదరాబాద్ మేజర్ గ్రోత్ నమోదు చేసుకుందట. కోల్కతా 23%, చెన్నై 33%, ఢిల్లీ 11.5%, బెంగళూరు 21% వృద్ధిని సాధిస్తే హైదరాబాద్ నగరం ఏకంగా 71%, అంటే దాదాపు రెండు మూడింతల మెరుగుదల నమోదు చేసుకుంది. 2024 తొలి 6 నెలల్లో హైదరాబాద్లో ఏకంగా 7 లక్షల చదరపు అడుగుల స్థలం లీజుకు వెళ్లింది. 88% పెంపును సాధించి టాప్ ప్లేస్లో ఉన్న పూణేతో పోటీ పడుతోంది మన భాగ్యనగరం. కేవలం హైదరాబాద్ మీదే కార్పొరేట్ రంగం ఎందుకు ఫోకస్ చేసింది అంటే దానికి కూడా ప్రత్యేక కారణం లేకపోలేదు. ఇంతవరకు IT రంగానికి మాత్రమే స్వర్గధామం అనే పేరుంది హైదరాబాద్కు. తర్వాతి రోజుల్లో ఆ పేరు మరింత విస్తృతమవుతోంది. BFSI, B for banking, F for financial service, I for insurance, ఈ 3 సెక్టార్లను సమాన స్థాయిలో ఆకర్షిస్తోంది Hyderabad city. Cigna health care, Lloyds bank, Swiss Re, MetLife, DTCC, Ameriprise వంటి కంపెనీలు ఈ జాబితాలో చేరాయి. పెద్ద పెద్ద కంపెనీలన్నీ హైదరాబాద్లో తమ కార్యాలయాలను ఏర్పాటు చేయడానికి ఆసక్తి చూపుతున్నాయి. అందులో భాగంగానే ఇక్కడ ఆఫీస్ స్పేస్ ను పెద్ద ఎత్తున లీజుకు తీసుకుంటున్నాయి బిఎఫ్ఎస్ఐ సంస్థలు. మెరుగైన వ్యాపార అవకాశాలు, తగినన్ని మౌలిక సదుపాయాలు, నైపుణ్యం కలిగిన వర్క్ ఫోర్స్, దీనికి తోడు స్థిరమైన రాజకీయ వాతావరణం, ఇవన్నీ కలిసి హైదరాబాద్ను హాట్ ప్లేస్ గా మార్చేశాయి.
ఎందుకంటే ఇప్పుడు ఈ కొత్తగా వచ్చే కమర్షియల్ లీజింగ్ వలన జాబ్ ఆపర్చునిటీస్, కొత్తగా ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ అవన్నీ పెరుగుతాయి. అందువలన రెసిడెన్షియల్ అబ్జార్ప్షన్ కూడా, అంటే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ సేల్స్ కూడా దాంతోపాటు పుంజుకునే అవకాశం ఉంటుంది. వీటితో పాటు హైదరాబాద్కి ఎప్పటికీ ఉన్న ఉపయోగాలు, అంటే అడ్వాంటేజెస్ కొన్ని ఉన్నాయి హైదరాబాద్కి. ఒకటి వాతావరణం, రెండు హెల్త్కి సంబంధించి ఇండియాలో హెల్త్ హబ్ లాగా హైదరాబాద్ పేరు అందుకుంది. అట్లాగే మనకి కనెక్టివిటీ ప్రపంచంలో ఏ ప్రాంతానికన్నా హైదరాబాద్కి మంచి కనెక్టివిటీ ఉంది. అందుకని ఇప్పుడు ప్రపంచంలో ఎవరైనా సరే హైదరాబాద్కి వచ్చి వాళ్ళు బిజినెస్ పెట్టుకుంటే వాళ్ళకి చాలా అనువుగా ఉంటుందని ఆలోచిస్తున్నారు.
భాగ్యనగరానికి ఉండే అనేక పాజిటివ్ ఎలిమెంట్స్ వల్ల రాబోయే కాలంలో మరిన్ని బడా కంపెనీలు ఇటువైపు చూసే ఛాన్స్ ఉందట. విభిన్న రకాల పరిశ్రమలను ఆకట్టుకునే బిజినెస్ డెస్టినేషన్ సెంటర్ గా హైదరాబాద్ మరింత బలోపేతం అవుతుంది అనేది కార్పొరేట్ సెక్టార్లో ఉన్న గట్టి నమ్మకం.
Now it the time for him to come out with what exactly his ideas are. అంటే ఏ రకంగా హైదరాబాద్ నిర్మాణ రంగాన్ని ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్తారని. ఎందుకంటే బీయింగ్ ఏ ఎంఏయుడి మినిస్టర్ మనకి ఒకటి ఇక్కడ ఆలోచనలు కూడా మనం చూస్తున్నాం, బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ లిమిట్స్ పెంచడం అని, హెచ్ఎండిఏ పర్వ్యూని కూడా పెంచేసేయడం, దాన్ని జోన్ వైజ్ డివైడ్ చేయడము, తర్వాత మూసీ సుందరీకరణ అనేది ఒక కాన్సెప్ట్ కానీ, తర్వాత ఎలివేటెడ్ కారిడార్స్ని అనౌన్స్ చేయడం అనేది, తర్వాత merging cantonment with the Secunderabad అని, ఇవన్నిటిది ఏంటంటే step by step it is creating positivity. దాన్ని ఒక ప్రాపర్ వేగా మనము కమ్యూనికేషన్ పబ్లిక్లోకి వెళ్ళాలన్నమాట. వెళ్ళినప్పుడు ఏమవుతుంది, okay things are happening in a better way, ఇక్కడ నుంచి మనకి ఒక కొత్తదనం మొదలవుతుంది, కొత్త ఊపు మొదలవుతుంది అనే దాని మీద ఆలోచన వస్తుంది. అట్లా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇంకా ముందు ముందు కూడా ఒక సరళీతరం ఏమైనా ease of doing business anywhere, మనకు నిర్మాణ రంగానికే కాకుండా కూడా పెట్టుబడులు వచ్చే వాళ్ళకు కూడా more government has to focus on creating opportunities for the investors now.
Cushman and Wakefield report కూడా తెలంగాణ సర్కార్ ఇచ్చిన గణాంకాలను సర్టిఫై చేస్తోంది. ఈ ఏడాది మొదటి 6 నెలల్లో 50 లక్షల చదరపు అడుగుల ఆఫీస్ స్పేస్ ను డెవలపర్లు లీజుకు ఇచ్చారు. గత ఏడాది మొదటి 6 నెలల్లో గ్రాస్ లీజింగ్ వాల్యూమ్ 36 లక్షల చదరపు అడుగులేనట. ఇది 40% ఎక్కువ. మిడ్ సైజ్ ఆఫీసులకు సైతం హైదరాబాద్ లో గిరాకీ మెరుగ్గా ఉంది. ముంబై, ఢిల్లీ నగరాలతో పోలిస్తే లీజు ధరలు తక్కువగా ఉండడం, హైదరాబాద్ టాలెంట్ పూల్ గా మారడం, లివింగ్ కాస్ట్ తక్కువగా ఉండడం, మంచి వాతావరణం, రాజకీయ స్థిరత్వం, వీటన్నింటి వల్ల కొత్త కంపెనీలు ఆఫీసుల ఏర్పాటు కోసం భాగ్యనగరాన్ని బెస్ట్ ఆప్షన్ గా ఎంచుకుంటున్నాయి. అందుకే ఇటీవలి 6 నెలల్లో హైదరాబాద్ స్థిరాస్తి రంగాన్ని గట్టిగా నిలబెట్టిందట.
స్టేబుల్ గవర్నమెంట్ అంటే ఇప్పుడు యాక్చువల్గా గవర్నమెంట్ రాగానే కూడా చాలామంది అబ్జర్వ్ చేస్తుంటారు. ఒక 2-3 మంత్స్ అబ్జర్వేషన్స్లల్లో గవర్నమెంట్ల అంటే సీఎం గారు రియల్ ఎస్టేట్లో కూడా ఎక్స్పీరియన్స్ ఉండడము అండ్ రియల్ ఎస్టేట్ గురించి కూడా కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వడము, దాంతో ఏంటంటే మళ్ళీ హైదరాబాద్ మార్కెట్ చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో, అండ్ ఇక దాంతో పాటు మీకు ఏంటంటే ఫస్ట్ కమర్షియల్ కూడా 2023లో కొద్దిగా స్లో డౌన్ అయింది. దాని తర్వాత ఇప్పుడు అదే సేమ్ కంపారిజన్ చేసినప్పుడు కుష్మన్ వేక్ఫీల్డ్ సర్వే కానీ, జేఎల్ఎల్ సర్వే కానీ, ఇవన్నిటి సర్వేలలో మీరు చూసినప్పుడు 100% అప్పటికంటే ఇప్పుడు, అప్పుడు 3.6 million square feet absorb అయితే ఇప్పుడు 5 million square feet absorb అయింది. అంటే ఆల్మోస్ట్ మీకు 40% ఇంక్రీజ్ అయింది.
పాజిటివ్ మూడ్ ని కంటిన్యూ చేసుకుంటూ స్థిరాస్తి రంగంలో దూసుకెళ్తున్న భాగ్యనగరంపై మరింత ఫోకస్ పెట్టింది రేవంత్ ప్రభుత్వం. కొత్త ప్రభుత్వం వచ్చాక రియల్ ఎస్టేట్ రంగం కుదేలైందన్న వాదనలు తోసిపుచ్చుతూ స్టేటస్ రిపోర్ట్ జారీ చేసి don't worry, we are on track అంటూ ఆత్మవిశ్వాసాన్ని ప్రకటించుకుని అదే స్పీడ్ ని కొనసాగిస్తామని భరోసా ఇస్తోంది రేవంత్ సర్కార్.
70% కమర్షియల్ స్పేస్ యూటిలైజేషన్ పెరిగితే అట్లాగే 21% మేర లివింగ్ స్పేస్ యూటిలైజేషన్ పెరిగింది. సో గతంలో కంటే కూడా ఎక్కువ భూముల అమ్మకాలు, ప్రాపర్టీస్ అమ్మకాలు హైదరాబాద్లో జరుగుతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం పడిపోవట్లేదు, కుదేలవ్వట్లేదు, దినదినం ప్రవర్తమానం అవుతుంది అనడానికి ఇదొక కారణంగా, ఇదొక ఉదాహరణగా చెప్పొచ్చు. కెమెరా పర్సన్ వెంకట్తో కలిసి ప్రభాకర్, TV9.